Audio Jungle.
కొట్టుకుంటారా అమ్మా? ఏ దూరం.
ఆగు, మాట మాట సార్ మాట ఆగు ఆగు సార్ మాట ఒక్కసారి.
మీకు ఒక్కసారి ఉన్నారు సార్, మీకు దండం పెడతా. సరే పోనీ పోనీ. మీరు సార్ గెలిపించారా? కన్నడ మీరు గెలిపించారు.
ఆగు.
అది ఇరుగుతుంది కింద.
జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటల, భారత్. అరే బయలెల్లే చూడరా మన అన్న, అందరి బంధువు మన అందరి బంధువు మన ఈటలన్న. అరే మన అందరి బాగు కోరి ప్రజలందరి బలమయ్యి కాషాయం జెండతోని కదిలినాడు రో. అరే దనదన డప్పుల మోతల దరువులేయరా ఈటల రాజన్నతోని. అరే కాషాయం జెండ బట్టి కన్నెర్రా చేసినాడు. ఏలేటి పాలకులకు బుద్ధి చెప్పగలిగినాడు. కాషాయం జెండ బట్టి కన్నెర్రా చేసినాడు. ఏలేటి పాలకులకు బుద్ధి చెప్పగలిగినాడు. మన బాధలు తెలిసినోడు మన కొరకై వస్తుండు. కమలం జెండా మనకు అండదండగున్నది. అరే డోలు మద్దల తాళ మూతల రాగమెత్తరా వినాలే. అరే డోలు మద్దల తాళ మూతల రాగమెత్తరా etela rajender గెలుపు.
అరే అమ్మలారా అక్కలారా మనమంతా ఏకమై కాషాయం జెండ బట్టి కదం దొక్కి కదలాలే. కులమత భేదము లేని గుణము గల్ల దండి మనిషి, చిన్ననాటి నుండే ప్రజలంటే ప్రాణమండు. అరే ఊరు వాడ ఒక్కటండు ఉరకలేసి రమ్మండు కమలము గుర్తుకు ఓటేద్దా. అరే ఈటలకు విజయాన్ని కట్టబెట్టగా, ఈటలకు విజయాన్ని కట్టబెట్టగా ప్రతి పల్లె గదిలను ఇక ఒక్క జట్టుగా, ప్రతి పల్లె గదిలను ఇక ఒక్క జట్టుగా బయలెల్లే చూడర మన అన్న, అందరి బంధువు మన ఈటలన్నా. అందుకే ఒక్కటే మాట చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు నీ మాట నిన్ను రాళ్లతో కొట్టే రోజులు దగ్గరికి వచ్చినాయి. శంకరన్న ఒక్క నిమిషం ఆగు. నీ మాటల గారడి మాయలు తెలిసిపోయినాయి, నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ గారు. నీకు ఎదురు లేదని ఎగురుతున్నవు ముఖ్యమంత్రి గారు, నిన్ను రాళ్లతో కొట్టే రోజులు వచ్చినాయి కేసీఆర్. అరే హామీల మీద హామీలిచ్చి అధికారంలో కచ్చినావయా, అమర వీరుల శవాల మీద పునాది రాళ్ళు వేసినావయా. అరే నీ నీ అంత పాలన ఎంత కాలము కేసీఆర్ సారు, నిలదీసే గొంతులు ఏకమైనై ప్రాజెక్టూరి డిజైన్ల పేర, ప్రాజెక్టూరి డిజైన్ల పేర కోట్లకు కోట్లు మింగినావయ. అల్లునికెంత కొడుకుకెంత కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత. ప్రాజెక్టూరి డిజైన్ల పేర కోట్లకు కోట్లు మింగినావయ. అల్లునికెంత, అరే అల్లునికెంత కొడుకుకెంత కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత. నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు కేసీఆర్ గారు? మేము అడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కేసీఆర్. అరే డబుల్ బెడ్రూమ్ ఇండ్లే మాయే.
జరగ జరగ ఒకటి ఒకటి కమలం పువ్వు గుర్తుకే. అరే ఓటేద్దాం ఓటేద్దాం కమలం పువ్వుకు ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం మన ఈటలన్నను గెలిపిద్దాం. కమలం పువ్వుకు ఈటలన్నను, కమలం పువ్వుకు ఈటలన్నను. ఏ అమ్మని అడిగినా, ఏ అమ్మని అడిగినా, వినాలే వినాలే. ఏ ఊర్లో ఏ అమ్మని అడిగినా, అక్కని అడిగినా, తల్లిని అడిగినా, చెల్లెని అడిగినా, మూలకున్న ముసలవ్వని అడిగినా ఏమంటుండ్రు? పువ్వుకు ఓటంటుండ్రు, కమలం పువ్వుకు ఓటంటూ ఈటల రాజన్నదే గెలుపంటుండ్రు. పువ్వుకు ఓటేద్దాం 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 కమలం పువ్వుకు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.